ప్రజెంట్ ఈ మూవీకి ఉన్నంత పాజిటివ్ రివ్యూస్ మన telugu సూపర్ హిట్ మూవీస్ కూడా ఇవ్వలేదు. ఆ రేంజ్ లో చెప్తున్నారు కదా మన రివ్యూవర్స్, అదే వాళ్ళకి చాలా బాగా తెలుసు కదా, వాళ్ళే అంతలా చెప్తున్నారంటే మూవీ ఎంతలా ఉందో అని చూద్దామని మూవీ రిలీజ్ అయిన 3 రోజుల తర్వాత హాయిగా సాటర్డే నైట్ అయితే వెళ్ళా. అండ్ ఫైనల్ గా మూవీ కూడా చూసేసా. మూవీ చూసాక నాకేమనిపించిందంటే సూపర్ ఎమోషనల్ గా ఉంది మూవీ, మంచి విఎఫ్ఎక్స్ అన్నారు. విఎఫ్ఎక్స్ అయితే చాలా బాగున్నాయి. యాక్చువల్లీ వీళ్ళు దీన్నే ఎమోషన్ అంటే ఇంకా మన telugu మూవీస్ లో ఉండే ఎమోషన్ ఏ రేంజ్ లో ఉంటుందో వీళ్ళకి తెలియదు. అండ్ ఈ మూవీని అయితే మస్తు లేపిర్రు. రియాలిటీలో చూసుకుంటే అంతేం లేదు, మూవీ జస్ట్ ఓకే ఓకే ఉంది. recent times లో one of the best superhero movie అని కూడా అన్నారు. బట్ నాకైతే అంతేం అనిపించలే. జస్ట్ ఆ విఎఫ్ఎక్స్ కోసం ఆ ఫైట్స్ కోసం అయితే చూసేయచ్చు. ఇదే రేంజ్ లో ఎంటర్టైన్మెంట్ ఇచ్చేంత telugucinema వచ్చింది అనుకో, I mean not VFX, just మంచి గుడ్ సినిమా. మనోళ్ళు దాన్ని యావరేజ్ అంత సీన్ లేదంటారు, ఇదంతా కామనే. కాకపోతే అది hollywood లో వచ్చినా లేదా వేరే ఇండస్ట్రీలో వచ్చినా అసలు ఇది కదరా సినిమా అంటే మనోళ్ళు ఏం తీస్తుర్రు ఇలా తీయాలిగా అంటారు. దీనివల్లే మనోళ్ళు కూడా మన సినిమాలు చూడడం మానేసి పక్క సినిమాలు వస్తే దానికి వెళ్ళడం స్టార్ట్ చేసిర్రు. చూద్దాం, సినిమాలు బాగుంటే పక్క సినిమాలు ఖచ్చితంగా చూద్దాం, కానీ మన సినిమాను కూడా మనం చూడాలి కదా. సో కొంచెం కంటెంట్ ఉంటే మన సినిమాను కూడా మనం లేపాలి. ఇప్పుడు తమిళ్ అలా పక్క ఇండస్ట్రీ కాదు, మంచి సినిమాలు మన దగ్గర కూడా వస్తాయి. కాకపోతే మనం ఏం చేస్తామంటే వాటిని అండర్ రేటెడ్ చేసేస్తాం. కానీ జాగ్రత్త, రివ్యూలు నమ్మిపోతే కొంచెం బాధపడాల్సి ఉంటది. నేను కూడా రీసెంట్ టైమ్స్ లో మస్తు చెప్తున్నారు కదా అని పోయినా, కానీ అక్కడ చూస్తే ఓకే ఓకే అనమాట. కానీ మేము అలా కాదు మామ, జెన్యూన్ గా చెప్తాం మూవీ ఉన్నది ఉన్నట్టు కుల్ల కుల్ల. మనకి అన్ని మూవీస్ ఒకటే, ఏ మూవీ ఎక్కువ ఏ మూవీ తక్కువ అని కాదు. బాగుందంటే టు బి ఫ్రాంక్ బాగుందంటాం, లేదంటే ఓకే ఓకే అంటాం. అంతేగాని దాన్ని ఏదో సైంటిస్ట్ లాగా రీసెర్చ్ చేయక్కర్లా. అలా జెన్యూన్ గా నార్మల్ ఆడియన్ లెక్క మూవీని చూసి నా ఒపీనియన్ అయితే మీకు చెప్తా. అండ్ నేనైతే జెన్యూన్ మూవీ లవరే, ప్రతి మూవీ చూడాలనుకుంటే టైం దొరికినప్పుడల్లా వెళ్తా ఉంటా. సో నువ్వు కూడా నా జర్నీలో పార్ట్ అవ్వాలనుకుంటే కొత్తగా పెట్టామమ్మా సినిమా దమ్ము అనే ఛానల్, జర్రా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసినావు అనుకోమమ్మా, ట్రూ సినిమా కంటెంట్ మాట్లాడుకుందాం. అండ్ మీరు ఈ మూవీ చూసారా? చూడకపోతే చూసేయండి. విఎఫ్ఎక్స్ తో సాలిడ్ ఫైట్స్ తో బాగుంది. అండ్ మీకు ఏ సూపర్ హీరో ఎక్కువ ఇష్టమో కూడా కమెంట్ చేయండి, హెన్రీ క్యావిలా లేకపోతే మన కొత్త సూపర్ హీరోనా అని. సరే మరి ఈ రోజుకైతే ఇంతే, బాయ్ మరి సినిమా బానిసలందరికీ.